మీ అందరికీ నా శుభాభివందనలు అండి హ్యాపీ న్యూ ఇయర్ అండి మీకు మీ కుటుంబ సభ్యులకి ఈ వాక్యాన్ని వింటున్న ఇంక మీరు ఎంతమంది తో షేర్ చేయబోతున్నారో వారందరికీ కూడా నా తరపున మినిస్ట్రీ తరపున మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం నిమిష మాత్రము నిమిష మాత్రము బైబిల్లో ఒక మాట ఉంది ఏమిటనంటే ఈ నిమిషం మాత్రం ఈ చులకని శ్రమ మన కొరకు అంతకంతకు మహిమను తీసుకొస్తుందని ఉంది ఇప్పుడు రాబోతున్న మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కాదని మరొక చోట రాయబడి ఉన్నదండి మనం బైబిల్లో చూసినట్లయితే యోగు గారిని జ్ఞాపకం చేసుకుందామండి ఆయన జీవితంలో నిమిషం మాత్రమే నిమిషం మాత్రమే కొంత అంటే ఇంత ఇంత టైం వరకే ఇంత లిమిట్ వరకే దేవుడు అతన్ని శ్రమలకు అప్పగించాడు అనుమతించాడు కానీ ఆ తర్వాత రెండింతల ఆశీర్వాదము అతడి కళ్ళార చూశాడండి ఇర్మి ఆ ప్రవక్తని అతడు బందిఖానాలో ఉన్నాడు అందరేమో అని జీవితం ఇంత అయిపోయిందా అయిపోయిందని అన్నారు ఇంకేం లేదు మాలాగే ఒక ఆర్డినరీ మ్యాన్ను కూడా అని అన్నారు కానీ దేవుడు ఆ చరసాల నుండి విడిపించి ఒక ఆ దేశము ఆ ప్రదే ఆ దేశంలో ఉన్న ప్రతి ఒక్క జనాంగము అతని వైపు అతని కుటుంబం వైపు కళ్ళెత్తి చూసే విధంగా దేవుడు చేశాడండి యోసేపు నిమిషం మాత్రమే ఆ చెరసాలలో అతడు ఆ పాపం నుండి విడిపి పరిగెత్తుకొని వెళ్ళాడు కానీ దానికి ప్రతిఫలంగా దేవుడు అక్కడ అతనికి ఏమి అరే నువ్వు చేసింది మంచిదని చెప్పి మనుషులు ఎవ్వరూ అతడు పోగడం కానీ అతని మీద ఒక నెపం వేయబడింది దానివల్ల అతడు చెరసాలకు వెళ్ళాడు ఆ నిమిషం మాత్రం దేవా నేను చేసింది మంచే కదా నన్ను ఎందుకు చెరసాలలో వేశారు నేనేం తప్పు చేయలేదు కదా నువ్వు అన్నీ చూస్తున్నావు కదా నాకెందుకు ఇది అనుమతించావని అతడు అనుకోలేదండి దేవుడు ఏం చేస్తున్నా నా కొరకు మంచే చేస్తాడని తన హృదయంలో నమ్మాడు విశ్వసించిన వాడు కలవరపడాడు అతను రసలోకి వెళ్ళిన తర్వాత ఇదిగో తన ఆ దేశం కూడా మంచి స్థానంలో దేవుని ఉన్నత స్థానంలో అతని కూర్చొని పెట్టడండి ఈరోజు నీ శ్రమ ఎటువంటిదైనా నీ బాధ ఎటువంటిదైనా నీ టెన్షన్ ఎటువంటిదైనా నీ ప్రయాణాల్లోనూ నీ ఉద్యోగాలను లేదండి శమ్మ మా జీవితం రోజు మార్నింగ్ లేచినప్పటి నుంచి టిల్ నేను బెడ్కి వెళ్ళే అంతవరకు కూడా నిద్రపోయే అంతవరకు కూడా నాదంతా బిజీ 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 లైఫ్ అండి అని అంటున్నావేమో లేదు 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 ఈ బిజీ లైఫ్లో కూడా నా దేవునికి ఒక ఐదు నిమిషాలు కేటాయించి ప్రార్థించు నువ్వు ఆయన ఈ నిమిషం మాత్రం ఈ శ్రమను గురించి పట్టించుకోవద్దు నిమిషం మాత్రం ఉండే లోన్స్ ఇంకా తీరలేదని చెప్పి బాధపడుతున్నావేమో లేదంటే నీ ఎగ్జామ్స్ గురించి బాధపడుతున్నావేమో లేదు నా లైఫ్ ఏమైపోతుంది నా కెరీర్ ఎలానే ఇంకా ఏం సెటిల్ అవ్వలేదు నా జీవితం ఏమైపోద్ది ఇంకా మ్యారేజ్ అవ్వలేదు నాకు ఇంకా ఒక కుటుంబాన్ని నేను ఇంకా పోషించట్లేదు నాకేం బాధ్యత లేకుండా తిరుగుతున్నానని మనుషులు అందరూ అంటున్నారని వారందరి మాటలు పట్టి చాలా రోజు రోజుకి ఇంకా దిగజారిపోతున్నావేమో ఈ నిమిషం మాత్రం ఉండే శ్రమను పట్టించుకోవద్దు గొప్ప వాత్సల్యంతో నా దేవుడిని సమకూర్చుకుంటే ని వాగ్దానం చేస్తాడు కాబట్టి ఈరోజు దేవుడి మీద భారం వేసి నీ జీవితంలో ఏసు వైపు చూస్తూ చక్కగా ఈ పయనంలో పయనంలో సాగిపోదామా ఈ కొద్ది వాక్యాలు దేవుడు నేనా నిమిత్తము దీవించి ఆశ్రవదించనుగాక ఆమె